ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 6వ తేదీ నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మేష రాశి వారికి ఈ వారం శని 11వ ఇంట్లో ఉండడం వల్ల చాలా శక్తివంతంగా ఉంటుంది మరియు మీరు గొప్ప ఉత్సాహంతో ఉంటారు. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు పరిశోధన సంబంధిత పనిలో ఆకస్మిక విజయాన్ని పొందవచ్చు. మీ శ్రమకు తగ్గట్టుగా వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా మీరు మీ ప్రియమైన వారితో గడపడానికి సమయం పొందుతారు. పరీక్ష ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి సలహా నుండి ప్రయోజనం పొందుతారు. ఉన్నత అధికారులు మీ జ్ఞానాన్ని మరియు సామర్థ్యాల్ని పరీక్షించవచ్చు. అలాగే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విదేశాల్లో ఉంటున్న బంధువులు, స్నేహితుల నుంచి శుభవార్తలు వింటారు. ఆదివారం నుండి గురువారం వరకు సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే వైవాహిక జీవితంలో కొన్ని కారణాల వల్ల గొడవలు రావచ్చు. స్నేహితులు మరియు బంధువులతో కొన్ని విషయాలపై వాగ్వాదం ఉండవచ్చు. వారాంతంలో పెండింగ్లో ఉన్న పనుల్ని పూర్తి చేసేందుకు ఒత్తిడి ఉంటుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం వల్ల మీ పరువు పోతుంది. అజాగ్రత్త కారణంగా పాత జబ్బు మళ్లీ వచ్చే అవకాశం ఉంది. ఒత్తిడి వంటి పరిస్థితుల్ని నివారించడానికి క్రమం తప్పకుండా యోగా సాధన చేయండి. శుక్రవారం మరియు శనివారాలు మీకు అనుకూలంగా ఉండవు. ఇక మేష రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం రుద్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మేష రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 30వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.